ఈవెన్ సృష్టిలో పరమాత్మను సృష్టించిన సృష్టిలో ప్రతి వస్తువు కూడా ఒక కార్యంతో తయారు చేసింది, ఒక కార్యం కొరకు తయారు చేసింది. ప్రతి వస్తువు, ఈవెన్ గడ్డి పూసకా నుంచి ఇంకెక్కడికైనా పై వరకు తీసుకోండి, ప్రతి వస్తువు గడ్డి పరస పనికిరాదా అంటారు. పనికిరాదా? పనికిరాదా అంటే అరే కమస్కం ఆ గొబ్బెమ్మలను సంక్రాంతి రోజున పెడతాం కదా, అప్పుడేం చేస్తావు మరి? పనికి వస్తుంది కదా. గడ్డిని వేసే ఆవు నీకు శ్రేష్టమైన పాలన ఇస్తుందిగా, మరి పనికిరాదని ఎట్లా అంటావు? అదే గడ్డిని వేసే ఎద్దు నీకు ఎన్నో పనులు చేసి పెట్టి నీ సంసారాన్ని నడిపిస్తుంది కదా. ఆ ఎద్దుకున్నంత బలం నీకు కావాలంటే గడ్డి చూసి తాగాల. యోగశాస్త్రం చెప్తారు, గడ్డి చూసేంత బలమైన ఆహారం ఇంకో రసం ఇంకొకటి లేదు. అది మీరు ఏమంటారు? చీ అది తాగుతారు, చీయా అందులో ఏం మలినం ఉంది? గోధుమ గడ్డి చూస్తే సకల రోగాలు పోతాయి, అన్నీ తగ్గుతాయి. మరి ఈ గడ్డి గరక గడ్డి చూసి తాగితే సర్వశక్తివంతం అవుతాం.